Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Delhi liquor scam లో Kavitha పాత్ర ఉన్నట్టు తమ దగ్గర పక్కా ఆధారాలున్నాయని చెప్తోంది ఈడీ. రెండో రోజు కవితను ప్రశ్నించిన ఈడీ కీలకమైన ప్రకటన చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లోనే కవితను అదుపులోకి తీసుకున్నామని, కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నామని ప్రకటించింది. ఈ స్కామ్ లో అత్యంత కీలకమైన 100 కోట్ల డబ్బు తరలింపులో Kavitha పాత్ర ప్రమేయం ఉందని ఈడీ ప్రకటించింది. ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు ఈ 100 కోట్లను చేర్చారని తెలిపింది. ఈ కేసులో మొత్తం 240 చోట్ల సోదాలు చేశామని, 128 కోట్ల విలువైన ఆస్తులను జప్తు చేశామని చెప్పుకొచ్చింది. ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, విజయ్ నాయర్లతో కవితకు సంబంధం ఉందని వాదిస్తోంది ఈడీ. ఈ కోణంలోనే రెండో రోజు కూడా కవితపై ప్రశ్నల వర్షం కురిసినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ మద్యం పాలసీ రూపకల్పనలో Kavitha లీడ్ చేసిన సౌత్ గ్రూప్ పాత్ర కీలకమని వాదిస్తోంది ఈడీ. కొత్తగా అమలు చేసిన పాలసీలో హోల్సేల్ గా లిక్కర్ను ఎవరు సప్లై చేయాలి, రిటైల్ షాప్స్ ఎవరికి ఇవ్వాలనేది సౌత్ గ్రూప్ నిర్ణయించిందని ఈడీ చెప్తోంది. సౌత్ గ్రూప్ కు సహకారం అందించినందుకు ఢిల్లీలో అధికారంలో ఉన్న ఆపు ప్రభుత్వంలోని కొందరు నాయకులకు ముడుపందించారని కూడా ఆరోపించింది. అందులో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మనీష్ సిసోడియా అనుచరుడైన విజయ్ నాయర్ ద్వారా 100 కోట్ల డబ్బులు చేరాయని చెప్తోంది. ఈ 100 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరిచ్చారు, అందులో మీ పాత్ర ఏంటి అన్నది ఇప్పుడు కవితను ఈడీ అడుగుతోంది. అయితే Kavitha మాత్రం అసలు ఈ కేసే ఫాల్స్ అని చెప్తున్నారు. అయితే ఈడీ మాత్రం ఖచ్చితంగా ఇందులో Kavitha పాత్ర ఉందన్నది ఈడీ వాదన. ఈ నేపథ్యంలోనే కవితను కస్టడీలోకి తీసుకున్న ఈడీ ఇవాళ కీలక ప్రకటన చేయడం సెన్సేషనల్ అవుతోంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.